Welcome to T2B Live. మా T2B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
బాహుబలి 2 రాకతో టోటల్ టాలీవుడ్ మారిపోయింది. చిన్న బడ్జెట్ సినిమాలు, పెద్ద సినిమాలు తమ బడ్జెట్ ని మరింతగా పెంచుకొని ఇతర భాషల్లో కూడా ఆ సినిమాలు సక్సెస్ అయ్యేలా ఇప్పటి నుండే ప్లాన్ చేసుకుంటున్నాయి. కాగా బాహుబలి 2 సక్సెస్ తర్వాత వెంటనే నిర్మాత అల్లు అరవింద్ త్వరలోనే 500 కోట్లతో రామాయణాన్ని 3 భాగాలుగా తెరకెక్కించబోతున్నట్లు ప్రకటించాడు. దాంతో ఈ సినిమాలో ఎవరెవరు నటిస్తారా అని మెగా అభిమానుల్లో సందడి నెలకొంది. కాగా రాముడిగా Ram Charan ని ఊహించుకున్న అభిమానులు దానికి తగ్గ 1-2 ఫోటోలను ఆన్లైన్లో లీక్ చేసి ఆ రాముని పాత్రకు Ram Charan తప్ప మరెవరూ సూట్ అవ్వరు అన్న విధంగా ఆ ఫోటోను ఎడిట్ చేశారు. ఇక కీలకమైన హనుమంతుడి రోల్లో Allu arjun నటించబోతున్నట్లు ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. మిగిలిన మెగా హీరోలు కూడా ఈ ప్రాజెక్టులో పనిచేసే అవకాశం ఉందంటూ ఇప్పుడు వార్తలు ఫిలిం నగర్లో చక్కర్లు కొడుతున్నాయి. ఇవన్నీ రూమర్స్ కాగా అల్లు అరవింద్ దగ్గర నుండి వినిపిస్తున్న మాటల ప్రకారం ఇంకా ఏ పాత్రలు ఫైనలైజ్ కాలేదని, ప్రస్తుతం వినిపిస్తున్న వార్తలన్నీ రూమర్సే అని చెబుతున్నాడట. మరి త్వరలోనే దీనిపై ఏదైనా అఫీషియల్ అనౌన్స్మెంట్ వస్తుందా అని అభిమానులంతా ఆశగా ఎదురుచూస్తున్నారు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.